ఈ కామెంట్స్ సిట్ దర్యాప్తు అధికారులు చదివేలా చేస్తా, చంద్రబాబు జగన్ సన్నిహితులు చదివేలా చేస్తా, వైఎస్ భారతి సన్నిహితులు చదివేలా చేస్తా. కానీ నేను అడుగుతుంది మిమ్మల్ని ఒకటే, మీరు ఇస్తున్న కామెంట్ వీళ్ళందరూ చూస్తున్నారు కాబట్టి కరెక్ట్ గా కామెంట్ చేయండి. సరైనటువంటి ప్రూఫ్స్ ఉంటే వైఎస్ భారతిని అరెస్ట్ చేయడం కరెక్టా, లేదా లేడీస్ కాబట్టి ఊరుకోవాలా? ఇది ఏమనుకుంటున్నారు జనం, ఏమనుకుంటున్నారు పార్టీలకు అతీతంగా జనాలు, ఓటర్లు ఏమనుకుంటున్నారు వీళ్ళకి తెలియాలి. సో అరెస్ట్ చెయ్యాలి లేదా అరెస్ట్ చేయొద్దు అంటే ప్రూఫ్స్ ఉంటేనే, ప్రూఫ్స్ లేకుండా మనం ఎవరిని వేధించడాన్ని యాక్సెప్ట్ చేయం మనం కూడా. బట్ ప్రూఫ్స్ ఉంటే కనుక వైఎస్ భారతిని అరెస్ట్ చేయాలి లేదా చేయొద్దని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినట్లు ఆరోపణలు వస్తున్న లిక్కర్ స్కామ్ కేసు రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతోంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ఈ కేసులో దూకుడు పెంచింది. ఇప్పటికే పలువురు కీలక వ్యక్తులను అరెస్ట్ చేసింది. సిట్ రిమాండ్ రిపోర్ట్ లో వెలుగులోకి వస్తున్న కొత్త వివరాలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన భార్య వైఎస్ భారతీరెడ్డి పేర్ల చుట్టూ తీవ్ర చర్చను రేకెత్తిస్తున్నాయి. ఈ కేసులో అంతిమంగా లబ్ధిదారు ఎవరు, బిగ్ బాస్ ఎవరనే ప్రశ్నలు రాష్ట్ర ప్రజలను ఆలోచనలో పడేస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అమలు చేసిన మద్యం విధానం మీద తీవ్ర ఆరోపణలు వచ్చాయి. ఈ విధానం ద్వారా నాణ్యత లేని మద్యాన్ని అధిక ధరలకు విక్రయించినట్లు, ఊరు పేరు లేని బ్రాండ్లను ప్రజలకు అందించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రక్రియలో నెలకి వంద కోట్ల వరకు అక్రమ లాభాలు ఆర్జించినట్టు అంచనా ఉంది. ఈ కుంభకోణంలో ప్రభుత్వ సలహాదారు Raj Kasireddy, A P Beverages Corporation M D Vasudevareddy వంటి వ్యక్తులు కీలక పాత్ర పోషించినట్టు సిట్ దర్యాప్తులో తేలింది. సిట్ ఈ కేసులో విచారణ తీవ్రతరం చేసింది. రాజ్ కసిరెడ్డిని విచారించినటువంటి సిట్టు అతని సమాచారం ఆధారంగా మరికొందరు నోటీసులు జారీ చేయాలని భావిస్తోంది. raj kasireddy సమీప బంధువు చాణక్యను కూడా సిట్టు అరెస్ట్ చేసింది. వీళ్ళిద్దరు రిమాండ్ రిపోర్టులో పలు కీలక అంశాలను సిట్ పేర్కొంది. భారతిరెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ పేరు తెర మీదకి వచ్చింది. బాలాజీ చాణక్య ద్వారా నిధులు జగన్, వైఎస్ భారతికి చేరినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది చాలా పెద్ద మ్యాటర్ అన్నమాట. ఎందుకంటే ఇంకోడు ఉన్నాడు ఓఎస్డి కృష్ణారెడ్డి అనేసి, ఆయన పేరు కూడా వినిపిస్తుంది. ఆయన officer on special duty for ex C M, గతంలో ఆయన సీఎం గా, జగన్ సీఎం గా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఈ చాణక్య అనేటువంటి వ్యక్తి ఏమో కాశ రాజ్ కసిరెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఈ బాలాజీ ఏమో వైఎస్ భారతి డీల్ చేస్తున్నటువంటి భారతి సిమెంట్స్ కి అతను వన్ ఆఫ్ the కీలకమైనటువంటి వ్యక్తి, ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళకి తెలుసు. సో ఫస్ట్ ఎక్కడో స్టార్ట్ అయినటువంటి లిక్కర్ స్కామ్ వ్యవహారం డబ్బులు నెమ్మది నెమ్మది నెమ్మదిగా మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, raj kasireddy ఇంకా ఉన్నారు, వీళ్ళ అకౌంట్కి రావడం. అక్కడి నుంచి ఈ బాలాజీ, అట్లాగే చాణక్య, అలాగే ఓఎస్డి కృష్ణారెడ్డి ఆయన వాళ్ళ అకౌంట్ లో పడ్డం. అక్కడి నుంచి వైఎస్ జగన్, వైఎస్ భారతికి ఏ విధంగా వీళ్ళు ట్రాన్స్ఫర్లు చేశారు అంటే సెవెన్ లేయర్స్ ఆఫ్ ఏడు అంచెల డబ్బు ట్రాన్స్ఫర్ వ్యవహారాన్ని వీళ్ళు సృష్టించుకున్నారు ఒక సిస్టమ్ ని. దాని ద్వారా ఎవరికి డౌట్ రాకుండా ఇబ్బంది లేకుండా అట్లా చేసుకున్నారు అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. సిట్ రిమాండ్ రిపోర్ట్ లో జగన్, భారతి పేర్ల మీద అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే కొన్ని ప్రధాన పత్రికల్లో భారతిరెడ్డి పేరు తెర మీదకి రావడం చర్చనీయాంశంగా మారింది. జగన్ సన్నిహితులైన కొందరు నేతలు, ఐఏఎస్ అధికారులు, ఓఎస్డీలు ఈ కేసులో సిట్ రాడార్ లో ఉన్నారు. ఈ కేసులో జగన్, భారతిరెడ్డి పేరును సిట్ అధికారికంగా చేరుస్తుందా అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ వారిద్దరి పేర్లను ఈ కేసులో చేర్చితే రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక పెను సంచలనంగా మారుతుంది. అదే అంటున్నా, ప్రూఫ్స్ ఉంటే వైఎస్ భారతే కావచ్చు, వైఎస్ నారా భువనేశ్వర్ కావచ్చు, పవన్ కళ్యాణ్ భార్య ఆవిడ పేరు ఏదో ఉంది రష్యా ఆవిడ కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరినైనా సరే అరెస్ట్ చేయాల్సిందే, క్వశ్చనే లేదు. అయితే ప్రూఫ్స్ ఉండగా కూడా కొన్నిసార్లు లేడీస్ కదా అని పక్కన పెడుతుంటారు. సో వైఎస్ భారతిని అరెస్ట్ ప్రూఫ్స్ ఉంటే అంటున్నా, ఉంటే అరెస్ట్ చేయడం కరెక్ట్ లేదా రాంగ్ అని కామెంట్ చేయండి.